పిఎంసి ఛానల్ వారికి నమస్కారం. చాలా thanks sir, ఈరోజు ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు. ముందుగా బ్రహ్మర్షి సుభాష్ పత్రీజీ గారికి పాదాభివందనాలు. మరి ఈరోజు ఈ ప్రోగ్రాం చేస్తున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. నా పేరు కృష్ణారెడ్డి, మాది కనిగిరి, ప్రకాశం జిల్లా. నేను రెండు వేల పదిలో మొట్టమొదటిగా ధ్యానంలోకి వచ్చాను. కనిగిరిలో తాళ్ళూరు కళ్యాణ మండపములో పత్రీజీ సారు క్లాసు ఉంటే మేము పాంప్లెట్ ద్వారా అక్కడికి వెళ్ళాము. ఆ క్లాసు విని ధ్యానం చేసిన తర్వాత మాకు చాలా బాగా ఉందని అనిపించింది. అయితే ఆ రెండు సంవత్సరాల తర్వాత మేము కంటిన్యూ చేయలేదు. రెండు వేల పన్నెండులో నాకు అనారోగ్యము, సైనస్ అనే ప్రాబ్లం ఉండటం వల్ల నేను ఈ ధ్యానంలోకి మరలా చేయటం ప్రారంభించాము. అప్పుడు రామకృష్ణ అని ఒక మాస్టర్ గారు ఉన్నారు. ఆయన ఇంటింటి ధ్యానం అనేది ప్రచారం చేస్తున్న సందర్భంలో మేము దానికి కనెక్ట్ అయి ఉన్నాము. సో అప్పుడు నుంచి మేము రెండు వేల పన్నెండు కంటిన్యూగా ధ్యానం చేయటం ప్రారంభించాము. ఈ రెండు వేల పన్నెండు మౌన ధ్యానము ఇలాంటివి కూడా మేము పార్టిసిపేట్ చేసాము. భీమవరం కూడా రెండు మూడు సార్లు మేము మౌన ధ్యానానికి వెళ్ళాము. అక్కడ శాకాహారం గురించి బాగా ఆ సారు మాకు చెప్పడం జరిగింది. సో అందుకని రెండు వేల పన్నెండు నుంచి మేము పూర్తిగా శాకాహారంలోనే ఉండాము ఇప్పటి వరకు కూడా. సో శాకాహారులుగా పూర్తి మా ఫ్యామిలీ మొత్తం మారాము. సో అప్పటి నుంచి మేము ధ్యానము మూడు గంటలు, నాలుగు గంటలు, ఐదు గంటలు క్రమేణా పెంచుకుంటూ మేము ఒకనొక స్టేజ్లో ఎంతసేపు అయినా చేయగలమనే ఒక నమ్మకాన్ని మేము కలిగి ఉన్నాము. రెండు వేల పన్నెండు డిసెంబర్లో కడ్తాల్లో జరిగినటువంటి ధ్యాన మహాచక్రంలో మేము పార్టిసిపేట్ చేస్తాం. అక్కడ దాదాపుగా ఏడు రోజులు అఖండ ధ్యానంలో పాల్గొన్నాము. ఏడు రోజులు అంటే ట్వంటీ ఫోర్ అవర్స్, ప్రతిరోజు ట్వంటీ ఫోర్ అవర్స్ అన్నమాట. ఆ విధంగా ఎలాంటి ఆహారం తీసుకోకుండా, అసలు నిద్రలో పోకుండా ఏడు రోజుల పాటు కంటిన్యూగా చేయటం జరిగింది. ఆ తర్వాత ధ్యానం యొక్క శక్తి అంటే మాకు అప్పుడు అర్థమైంది. సో అప్పటి నుంచి మేము అఖండ ధ్యానము చేయటం కూడా ఎక్కువ ప్రోగ్రామ్స్ చేయటం కూడా చేస్తూ ఉన్నాం. అక్కడి నుంచి వచ్చిన తర్వాత నాకు హెల్త్ కూడా అప్పుడు చాలా రికవరీ అనిపించింది అని అయింది. ఆ తర్వాత మేము కనిగిరికి వచ్చిన తర్వాత కొంతమంది మాస్టర్స్ ఎక్కడ క్లాసులు పెట్టినా కూడా అక్కడ క్లాసులకు అటెండ్ అయ్యేవాళ్ళం. సేతు క్లాసులకి, బాలకృష్ణ గారు పెట్టినటువంటి సేతు క్లాసులకు కానీ, పౌర్ణమి ధ్యానాలకు కానీ, అమావాస్య ధ్యానాలకు కానీ ఎక్కడ ఎక్కడ క్లాస్ పెడితే అక్కడికి వెళ్ళేవాళ్ళము. ఎందుకంటే ఆ ధ్యానం అంటే ఇంక అంత ఉత్సాహము, అసలు ఎంత ఇంట్రెస్ట్ ఏర్పడిందంటే అంత ఇంట్రెస్ట్ ఏర్పడింది. పత్రి సార్ క్లాస్ ఎక్కడుందన్నా కూడా ఖచ్చితంగా దానికి అటెండ్ అయ్యేవాళ్ళము. ఆ ధ్యానం పట్ల మాకు బాగా ఆసక్తి అనేది ఏర్పడింది. సో అప్పటి నుంచి మేము కంటిన్యూగా ఇంకా ఇంట్లోనూ ఎప్పుడు ఖాళీ దొరికిందంటే ధ్యానం చేయటం, ఖాళీ దొరికిందంటే పుస్తకాలు చదవటం, ఈ విధంగా వేరే ప్రపంచం లేకుండా మేము ధ్యానంలోనే నిమగ్నములు అయ్యేవాళ్ళము. సో తర్వాత మాకు రెండు వేల పదహారులో ఒక పిరమిడ్ కట్టాలి అనే ఒక ఆలోచన అనేది ఒకటి వచ్చింది. సో పిరమిడ్ కట్టాలన్నప్పుడు మరి గురువుగారు కావాలి ఇవన్నీ అన్ను అనుకున్నప్పుడు రవీంద్ర సార్ ద్వారా బెంగళూరు వెళ్ళి సార్ని ఇన్వైట్ చేశాము. అప్పుడు కనిగిరిలో క్లాస్ ఏర్పాటు చేసేసి సారు ఇంటికి ఇంటి దగ్గరికి వచ్చేసి శంకుస్థాపన చేశారు. సో మేము పిరమిడ్ కావాలని ఎప్పుడైతే అనుకున్నామో మాకు యూనివర్స్ ఏం చేస్తుందంటే ప్రకృతి అనేది మాకు ఇల్లు కూడా దాంతోపాటు ఇచ్చేసింది. సో దానికి మేము చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మేము ఇల్లు కట్టాలని మేము ఎప్పుడు అనుకోలేదు, ముందు పిరమిడ్ కట్టాలనేది ఒకటే భావన ఉన్నది. సో మేము పిరమిడ్ కావాలంటే మనకి యూనివర్స్ ఏంటంటే ఇల్లు కూడా మాకు ఇచ్చేసింది. సో ఆ పిరమిడ్ కట్టడము తర్వాత మళ్ళీ సంవత్సరం తర్వాత రెండు వేల పదిహేడు జూన్ ఇరవై ఆరో తారీఖు పత్రి సార్ వచ్చేసి పిరమిడ్ ప్రారంభోత్సవం చేశారు. ఆ పిరమిడ్ ప్రారంభోత్సవం చేసిన తర్వాత కంటిన్యూగా నలభై ఒక్క రోజులు అక్కడ మెడిటేషన్ చేసేవాళ్ళము. ఆ ఇల్లు పూర్తి కాకముందే చేసామన్నమాట. ఆ ఇల్లు పూర్తి అయిన తర్వాత మేము అక్కడే ఇంట్లోకి షిఫ్ట్ అయ్యి ప్రతిరోజు అంటే మేము ధ్యానం చేసుకునే వాళ్ళము. వచ్చేవాళ్ళు కొంతమంది వచ్చేవాళ్ళు, డైలీ వచ్చేవాళ్ళు ఉన్నారు. తర్వాత పౌర్ణమి ధ్యానం, అమావాస్య ధ్యానం అని చెప్పేసి మేము కొత్తగా పదిహేను రోజులకు ఒకసారి పదిహేను రోజులకు ఒకసారి క్లాసు ఏర్పాటు చేసేవాళ్ళము. ఒక బయట నుంచి వేరే సీనియర్ పిరమిడ్ మాస్టర్స్ని పిలిపించేసి క్లాసులు ఇప్పించడము. అంటే ఆత్మజ్ఞానాన్ని అందరికీ తెలియజేయాలి, మనం పొందింది అందరూ పొందాలి, మనం ఏదైతే సఫర్ అయ్యామో, ఏదైతే దేనివల్ల బాధపడ్డామో అలాంటి బాధలు అనేది అందరూ పడకూడదు అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి ధ్యానం అనేది తెలియాలి. సో ధ్యానం ద్వారా వచ్చేటువంటి లాభాలన్నీ కూడా మనము తెలియజేయాలి. సో ఇవన్నీ కూడా అందరికీ తెలియజేసినప్పుడు కొంతమంది ఖచ్చితంగా ఈ మార్గంలోకి వస్తున్నారు. అందుకని ఈ పిఎస్ఎస్ఎం మూమెంట్ అనేది ఇప్పుడు చాలా ఈ కనిగిరిలో బాగా విస్తృతంగా ధ్యాన ప్రసారం చేశాము. ప్రతి ఆదివారం ఆదివారం శాకాహార ర్యాలీలు చేశాము. రకరకాల మాస్టర్స్ని ప్రతి ఊరి నుంచి ఒక కొత్త మాస్టర్ని పిలిపించేసి మనము ఆత్మజ్ఞాన పిరమిడ్ కేర్ సెంటర్ ద్వారా మనం రకరకాల ప్రోగ్రామ్స్ నిర్వహించుకుంటా ఉన్నాం మేము. సో మాకు చాలా హ్యాపీగా ఉంది. పత్రి సార్ కూడా కనిగిరి అంటే ఇప్పుడు చాలా ఆసక్తిగా ఎప్పుడు కావాలంటే అప్పుడు మాకు డేట్స్ ఇస్తున్నారు. మేము అందుకు చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము, చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. సో ఇక్కడ ఇప్పుడు కనిగిరిలో దాదాపుగా ఒక మూడు పిరమిడ్లు మళ్ళీ రెడీ అవుతున్నాయి. కాబట్టి ఈ ధ్యానం అనేది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో రవీంద్ర గారు ఈ యొక్క స్కూల్ కూడా ఏర్పాటు చేశారు, బోధిధర్మ పబ్లిక్ స్కూల్ అనేది. సో అందులో మా మేడం కూడా ప్రిన్సిపల్గా చేస్తుంది. సో ఇక్కడ ఉన్నటువంటి ప్రతి పిల్లలకు కూడా చిన్న పిల్లల దగ్గర నుంచి వాళ్ళు ధ్యానం అనేది ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అనేది మొత్తం వాళ్ళ పేరెంట్స్తో సహా మొత్తాన్ని పేరెంట్స్ మీటింగ్ పెట్టించినప్పుడు కానీ ఇవన్నీ చెప్పడం చాలా హ్యాపీగా ఉంది. అదేవిధంగా నేను వృత్తిరీత్యా టీచర్ని కాబట్టి ఈ టీచర్ నాకు పిల్లలు ఎప్పుడు అందుబాటులో ఉంటారు. మా స్కూల్లో చాలా పెద్ద స్కూలు, రెండు ఆరు వే ఆరు వందల యాభై మంది స్ట్రెంత్ ఉంటారు. కాబట్టి ఆ పిల్లల దగ్గర మేము మెడిటేషన్ అనేది చేపించి తర్వాత క్లాసులు మొదలు పెట్టడం అనేది నేను చేశాను. అది చాలా సక్సెస్ఫుల్గా అనిపించింది. అంటే మనకి వాళ్ళకి మధ్య ఆ టీచర్కి స్టూడెంట్కి మధ్య ఇప్పుడున్న పరిస్థితులు ఎలా ఉంటుందంటే కొంత గ్యాప్ ఉంటుంది, భయము ఇలాంటి పిల్లలు ఉంటాయి. ఎప్పుడైతే మనం మెడిటేషన్ అనేది స్పిరిచువల్గా మెడిటేషన్ గురించి చెప్తామో మనకి దగ్గరగా వస్తారు. వాళ్ళ యొక్క మానసిక స్థితుల గురించి, వాళ్ళ యొక్క ఎక్కడ డ్రాబ్యాక్ ఉందనేది మనకి ఈజీగా తెలుసుకోవటానికి వాళ్ళు ఆ విధంగా మనకి ఏ విధంగా అయితే వాళ్ళు కొంతమంది పిల్లలు వెనకబడి ఉంటారు, కొంతమంది ముందు బాగా ఫార్వర్డ్గా ఉంటారు. వాళ్ళందరినీ కూడా మెడిటేషన్ చేయించడం ద్వారా వాళ్ళకి నెల రెండు నెలల్లో మేము చాలా మార్పులు గమనించాం. అందుకని ఈ ఎప్పుడైతే ఈ మార్పులు గమనించామో మీరు వేరే స్కూళ్ళకి వెళ్ళటము, వేరే స్కూల్లో ఉన్నటువంటి పిల్లలకి మెడిటేషన్ గురించి చెప్పడము, వాళ్ళకి చేపించడము, ఆ విధంగా మేము చాలా స్కూల్ కూడా కవర్ చేస్తున్నాం ప్రకాశం జిల్లాలో. నేను అట్లానే వెలిగల్ల మండలానికి పిఎంసి మామూలుగా ఈ కన్వీనర్గా ఉన్నాను. సేవాదళ పిరమిడ్ సేవాదళ కన్వీనర్గా పనిచేస్తున్నాను. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఆ టీచర్స్కి కానీ, తర్వాత అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్కి కానీ, ఆ మండలంలో ఉన్నటువంటి స్టూడెంట్స్కి నాకు వీలు దొరికినప్పుడల్లా నేను వెళ్ళి ధ్యానం చెప్పేవాడిని. ఆ విధంగా ధ్యానం వేరే మాస్టర్స్ ద్వారా కొత్త సీనియర్ పిరమిడ్ మాస్టర్లు ఎవరైనా వచ్చినట్లయితే వాళ్ళని తీసుకెళ్ళి కూడా ధ్యానం చెప్పించేవాడిని. ఈ విధంగా ఈ పిల్లలు కూడా నాకు ఎప్పుడైనా ఫోన్ చేసి, సార్ నాకు పలానా సమస్య ఉంది సార్, నేను ఎలా చేయాలంటే ధ్యానం చేయమ్మా, ధ్యానం చేస్తే అన్నీ సెట్ అయిపోతాయి అని చెప్పేసి ఏ విధంగా చేయాలని ఫోన్లోనే మాట్లాడి ఫోన్లోనే ఒక్కోసారి సలహాలు ఇస్తుంటాను. అలాగే మా పిరమిడ్ కట్టేటప్పుడు ఒక మాస్టర్, సీనియర్ పిరమిడ్ మాస్టర్ అయినటువంటి నర్సారెడ్డి గారు, సార్ ఇక్కడ ఏంజల్స్ ఉన్నారు సార్, ఇక్కడ ఈ పిరమిడ్ చుట్టుపక్కల ఏంజల్స్ మీ పిరమిడ్లోకి వస్తున్నారని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అప్పుడు ఆ ఏంజల్ అనే పదం అంతకుముందు నేను ఎప్పుడు వినలేదు. సో అప్పుడు మేము మెడిటేషన్లో కూర్చున్నప్పుడు మా మేడము వీళ్ళందరూ కూడా చేసేటప్పుడు ఆ ఏంజల్స్ రావటము, తర్వాత ఆమెతో కనెక్ట్ కావటము, ఇవన్నీ చాలా అద్భుతంగా జరిగినాయి. తర్వాత ఏంజల్కి సంబంధించినటువంటి బుక్స్ తెప్పించుకొని అవన్నీ చదివాము. సరే మేము అనుకున్న దానికి మాకు వచ్చిన మెసేజ్లకి దాంట్లో ఉన్నటువంటి మ్యాటర్కి కోయిన్సైడ్ అవ్వటము, తర్వాత మేము ప్రతిసారి కూడా కూర్చున్నప్పుడల్లా కూడా ఏంజల్స్ని ఇన్వైట్ చేసుకోవటము, ఈ విధంగా చేసినప్పుడు మాకు కొద్దిగా చాలా ఎక్కువగా జ్ఞానము, తర్వాత ఎక్కువ ఎనర్జీస్ రావటం మేము ఫీల్ అయ్యాం. సో దాన్ని మేము పది మందికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఏంజిల్ వర్క్షాప్ అని చెప్పేసి మేము బయట వేరే ఊర్లకు వెళ్ళటము, తర్వాత నేను మా మేడం గారు అంటే ఎక్కడ ఎవరైనా క్లాస్ కావాలి సార్ అంటే ఆ విధంగా క్లాస్కి వెళ్ళేసి మాకు తెలిసినటువంటి ఎక్స్పీరియన్స్ కానీ, తర్వాత మాకు తెలిసినటువంటి జ్ఞానాన్ని, మనం పొందినటువంటి జ్ఞానాన్ని పది మందికి పంచాలి, మనం తెలుసుకున్నటువంటి సబ్జెక్ట్ని పది మందికి పంచాలి అనే ఒక ఉద్దేశంతో మనం అన్ని ప్రాంతాలు కూడా దాదాపు పది పదిహేను క్లాసులు నేనైతే చేస్తున్నాను. అలాగే మా మేడం గారు కూడా ఎప్పుడు కా ఆదివారం ఖాళీ వస్తే ఎక్కడ క్లాస్ ఉందంటే అక్కడికి వెళ్ళేవాళ్ళు. ఆ విధంగా ఈ ధ్యాన ప్రసారం చేయటంలో చాలా ఆనందంగా ఉంటుంది.
చాలా తృప్తిగా ఉంటుంది. మనం భూమి మీదకి వచ్చినప్పుడు ఏదో ఒక పని చేయాలి, ఏదో ఒక పని చేయాలంటే మనం చేయాల్సిన పని ఇదే, ధ్యానం చేయటం. ఆ ధ్యానాన్ని వచ్చినటువంటి జ్ఞానాన్ని, ఆ ధ్యానం ద్వారా వచ్చినటువంటి జ్ఞానాన్ని అందరికీ పంచటం, దానివల్ల ఉపయోగాలు తెలియజేయటం, ఎవరైనా పిరమిడ్లు కా పిరమిడ్లు కట్టించటం, ఈ విధంగా ఈ భూమి మీద ఉన్నటువంటి మొత్తాన్ని కూడా శాకాహారులుగా మార్చటం. సో శాకాహార జగత్తుకి మనం ప్రతి విధ అన్ని విధాలుగా సహాయపడటం, ఆ విధంగా చేస్తూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను అందరినీ కూడా. సో ప్రతి ఒక్కరు కూడా ధ్యానం చిన్నప్పటి నుంచే నేర్చుకోవాలి. ఎందుకంటే పెద్ద అయిన తర్వాత నేర్చుకోవాలంటే చాలా టైం తీసుకుంటుంది. ఎందుకంటే మనసు అనేది సహకరించదు, శరీరం సహకరించదు. అందుకని మన పిల్లలు ఎవరైతే ఉంటారో ఆ పిల్లలకి ముందుగా ధ్యానం చెప్పండి, పిల్లల్ని ధ్యానవంతులుగా చేయండి. వాళ్ళు చిన్నప్పటి నుంచి అన్ని విషయాలు నేర్చుకుంటారు. ఒక నమ్మకం అనేది ఈ ధ్యానం చేయడం ద్వారా మనం అన్నీ సాధించవచ్చు, ధ్యానం చేయడం ద్వారా మనం అన్నీ కూడా సక్రమంగా అన్ని పనులు నిర్వర్తించుకోవచ్చు, అన్ని రకాల శక్తులను పొందొచ్చు, అతీంద్రియ శక్తులు ఉంటాయి, అన్ని శక్తులు ప్రకృతి మనకు సహకరిస్తుంది. సో అందుకని అందరికి కూడా చిన్నప్పటి నుంచి ధ్యానము, చిన్నప్పటి నుంచి ధ్యానము, విద్యార్థి దశ నుంచి ధ్యానం చేయాలి అనేది పత్రిసార్ యొక్క ఒక విజను. ఆ విజన్కి మేమందరం కూడా మీరు సార్ మీరు ఏది చెప్తే అది తూచా తప్పకుండా పాటిస్తామని మేము మనస్ఫూర్తిగా హామీ ఇస్తున్నాం సార్. కనిగిరి పిరమిడ్ అందరు మాస్టర్లు అందరూ కూడా రెడీగా ఉన్నారు. మీరు ఒక మాట అంటే చాలు సార్, మేము రెడీగా ఉన్నాం, ఏ పని చేయడానికైనా రెడీగా ఉన్నాం కనిగిరి తరఫున. పిఎంసి ఛానల్ సపోర్టింగ్ కానీ, తర్వాత పిఎస్ఎం డెవలప్మెంట్కి కానీ, ఏ ప్రోగ్రామ్ చేసినా కూడా మేము రెడీగా ఉన్నాం. అలాగనే కనిగిరిలో ఒక పెద్ద మెగా పిరమిడ్ రావాలని కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పుడు ఇంటింటి మీద ధ్యానం చేయడానికి పిరమిడ్లో అందరు చాలా ఎక్కువ మంది ఉత్సాహంగా ఉన్నారు. అందుకని ప్రతి కనిగిరిలో ఉన్నటువంటి ప్రతి ఇంటి మీద కూడా పిరమిడ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ విధంగా నాకు ఎక్స్పీరియన్స్లు చూసినట్లయితే చాలా ఎక్స్పీరియన్స్లు వచ్చున్నాయి. అందులో ఒకటి రెండు ఎక్స్పీరియన్స్లు మీకు తెలియజేస్తాను. నేను ఈ ధ్యానం చేసిన తర్వాత చాలా హ్యాపీగా ఉన్నాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. మరి ఒకసారి ధ్యానంలో కూర్చున్నప్పుడు ఒక హాస్టల్ సర్జరీ అనేది జరిగింది. అంటే కొంతమంది నేను ధ్యానంలో కూర్చొని డీప్కి వెళ్ళిపోయిన తర్వాత కొంతమంది డాక్టర్స్ లాగా ఒక వైట్ డ్రెస్ వేసుకొని వచ్చేసి నన్ను బెడ్ మీద పడుకోబెట్టారు. ఆ హార్ట్ దగ్గర ఏదో అట్లా కోసారు. వాళ్ళంతా డిస్కస్ చేస్తూ ఉన్నారు. ఏం లేదు ఇక్కడ, ఏం ప్రాబ్లం లేదని చెప్పేసి అలా అనుకుంటా ఉంటే నేను బయట పైన ఒక సన్ సైడ్ ఉంటుంది కదా అటకలాగా, దాని మీద కూర్చొని నేను వింటూ ఉన్నాను అనమాట. అదేంటి నన్ను నేను ఎక్కడున్నా నా శరీరం ఏంది అక్కడుందని చెప్పేసి నాకు ఒక ఆశ్చర్యం వేసింది. సో తర్వాత వాళ్ళు మాటలు మాట్లాడుకుని అన్నీ కూడా విన్నాను. ఆ విన్న తర్వాత ఓహో నేను శరీరం నుంచి బయటకు వచ్చానని చెప్పేసి నాకు అర్థమైంది. అదే మనం సూ సూక్ష్మ శరీరం అంటాము. ఆ సూక్ష్మ శరీరం విడుదల అనేది ఆ రోజు నాకు జరగటం జరిగింది.
తర్వాత నేను మళ్ళీ లోపలికి రావటం అదొక మంచి ఎక్స్పీరియన్స్గా చెప్పొచ్చు. హాస్టల్ సర్జరీ జరగటం. అదేవిధంగా ఇంకొక రోజు ధ్యానం చేసేటప్పుడు ఒక మాస్టర్ వచ్చారు. ఆ మాస్టర్ నేను ఎప్పుడూ చూడలేదు. తను తలకు పాగా కట్టుకొని వచ్చారు. మాస్టర్ అంటే నవ్వారు. కానీ మాస్టర్ మీరు నాకు ఏ సందేశం ఇవ్వాలనుకుంటున్నారని అడిగాను. కానీ ఏం చెప్పకుండా మళ్ళీ అదృశ్యమయ్యారు. కాంతి రూపంలో అదృశ్యమైపోయారు. అదే అయిపోయిన ఆ రోజు నైట్ మళ్ళీ ఒక మేడం విజయవాడ నుంచి నాకు ఫోన్ చేసి, సార్ మనకి అనకాపల్లి దగ్గర నర్సీపట్నం అనేది ఒకటి ఉంది, అక్కడ మిలారప్ప గారి జన్మదిన శుభ ప్రోగ్రాం చేస్తున్నారు, త్రీ డేస్ వర్క్షాప్ చేస్తున్నారు, అందుకని మీరు ఖచ్చితంగా అక్కడికి రావాలని చెప్పడం జరిగింది. నేను ఓకే అని చెప్పేసాను మేడం గారితో. ఏం సెకండ్ సాటర్డే సండే చూసుకొని ఒకరోజు సెలవు పెట్టుకొని త్రీ డేస్ ప్రోగ్రామ్కి నేను అటెండ్ అయ్యాను. నేను చివరికి అక్కడికి వెళ్ళేసి అక్కడ చూస్తే నాకు కలలో వచ్చినటువంటి అదే మెడిటేషన్లో వచ్చినటువంటి మాస్టరు ఆ రోజు అక్కడ నేను ఆడ దర్శనం ఇచ్చుకున్నాను. జ్యో ఆయనే జ్యోతిర్మయ బాబాజీ. మరి నేను అంతకుముందు ఎప్పుడు ఎక్కడ చూడలేదు. కానీ నా ద నాకు మరి హాస్టల్గా వచ్చేసి నన్ను ఇంటికి వచ్చి ఆహ్వానం పలికారు. అందుకని యోగులు ఋషులు అందరూ కూడా ఎప్పుడు కూడా అందరికీ హెల్ప్ చేయడానికి రెడీగా ఉంటారు. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత హిమాలయాల నుంచి వచ్చినటువంటి యోగానంద వేదానంద బాబాజీ, అట్లానే పాకలపాటి గురువు గారు, మనకి నందప్రసాద్ గారు, వీళ్ళందరూ కూడా అక్కడికి వచ్చి అందరిని కలిసాము. అట్లానే చాలామంది మాస్టర్ తోటి ఆ రోజు సజ్జన సజ్జన సాంగత్యం చేశాం. చాలా ఎక్స్పీరియన్స్ బాగా అద్భుతంగా కుదిరింది ధ్యానం కూడా మూడు రోజులు. అక్కడి నుంచి మేము లాస్ట్ డే మాడుగుల విశ్వకాంతి పిరమిడ్ ధ్యాన కేంద్రంకి అక్కడికి వెళ్ళాము. చాలా అద్భుతంగా ఉంది. అక్కడ ధ్యానం చేస్తుంటే అసలు శూన్యస్థితిలోకి వెళ్ళిపోవటం అనేది చాలా బాగుంది. కాబట్టి అవన్నీ తిరిగి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడు మాకు ఎమ్మటే మనం కూడా ఏదో ఒకటి చేయాలి, మనం నేర్చుకున్న దాన్ని పది మందికి పంచాలంటే ఒక ఏ ఏదైనా ఒక కొత్త కొత్త దాన్ని చేయాలి అని చెప్పేసి ఒక పిరమిడ్ అనేది కట్టాలని ఆ రోజే నిర్ణయించుకున్నాము. ఆ నిర్ణయంలో భాగంగా మేము ఇప్పుడు శ్రీ వెంకటేశ్వర పిరమిడ్ ధ్యాన కేంద్రాన్ని నిర్మించి మూడు సంవత్సరాలు అయింది. మూడు సంవత్సరాల నుంచి అది కంటిన్యూగా జరుగుతూ ఉంది. అయితే ఇప్పుడు ఈ లాక్డౌన్ కారణంగా అక్కడికి ఎవరు రావటం లేదు. మేము ఫ్యామిలీ మెంబర్సు పక్కన ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే అక్కడ చిన్న ధ్యానం చేయటం జరుగుతుంది. అయినా కూడా ఈ పి లాక్డౌన్ పీరియడ్లో కూడా మనకి పిఎంసి ఛానల్ వారు అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని జూమ్ యాప్ జూమ్ యాప్స్ కానీ లేకపోతే రకరకాల యూట్యూబ్ ప్రోగ్రామ్స్ ద్వారా కానీ రకరకాలుగా జ్ఞానాన్ని ఎంత జ్ఞానాన్ని ఇవ్వాలంటే అంత జ్ఞానాన్ని ఇస్తున్నారు. కాబట్టి ఉపయోగించుకున్న వాళ్ళకి ఇది బోల్డంత అవకాశం, మహా అవకాశం, ఇది అది అద్భుతం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ నాలెడ్జ్ మనము ఎక్కడైనా క్లాసుకు పోయి వినాలంటే ఎంతో వ్యయ ప్రయాసాలు ఖర్చుతో కూడినటువంటి అంశము. అలాంటిది ఉచితంగా యూట్యూబ్లోనే మనం పిఎస్ పిఎంసి ఛానల్ వారు అన్నిటినీ మనకి అందిస్తున్నారంటే వాళ్ళకి శతకోటి కృ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఈ లాక్డౌన్లో ఎంతమంది మాస్టర్లు, ఎంతమంది వేరే దేశాల నుంచి, దేశ దేశ ప్రపంచంలో ఉన్నటువంటి నలుమూలల నుంచి మనకు అందరి యొక్క జ్ఞానాన్ని మరి ఈరోజు మనం అంద అందుకుంటున్నామంటే దానికి ముందుగా పిఎంసి ఛానల్ వారికి కృతజ్ఞతలు, ఆ మేనేజింగ్ డైరెక్టర్స్ కానీ, అట్లానే ఆ విజన్ ఉన్నటువంటి పత్రి సార్కి కానీ, మరి వీళ్ళందరికీ కూడా వీళ్ళు భూమి మీద తిరిగేటువంటి పరమాత్మ స్వరూపులు పర మరి పత్రి సారు అంటే అందరూ ఏంటంటే ఒక మనిషిలాగానే చాలామంది చూస్తూ ఉంటారు. దానిలో ఉన్నటువంటి మాధుర్యము, దాంట్లో ఉన్నటువంటి ఆ శక్తి, దాంట్లో ఉన్న అన్నీ గమనించినప్పుడు మాత్రమే మరి ఆ స్థితి, ఆ పరమాత్మ యొక్క స్థితి అనేది అర్థమవుతుంది. సో ఆయన భగవంతునిగా మనము స్వీకరిస్తున్నాము. కాబట్టి మనం కూడా ఈ ఆత్మలందరం కూడా భూమి మీదకి వచ్చిన తర్వాత మళ్ళీ ఏదో ఒక రోజు మళ్ళా భూమి నుంచి వదిలి వెళ్ళాలి. అది ఆ ఎరుకతో అందరూ గమనించాలి. ఆ వెళ్ళేలోపు మనం ఏం చేసాం, భూమి మీదకి వచ్చిన తర్వాత మళ్ళీ భూమి మీద నుంచి మళ్ళీ వెళ్ళేలోపు మనం ఏం చేస్తాం? ఈ భూలోక యాత్ర అంటాం. ఇతర లోకాల్లో ఇప్పుడు ధ్యానంలో కూర్చొని నేను ఇతర లోకాలకు వెళ్ళైతే వెళ్ళొచ్చామని చెప్పేసి ఏ విధంగా అంటున్నామో, అదేవిధంగా మనం భూలోకంలో తిరుగుతున్నాము. ఈ లోకంలో తిరిగేటప్పుడు మనం ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నాము, మనం ఎలాంటి మన పక్కన ఉన్నటువంటి వాళ్ళకి ఎలాంటి హెల్ప్ చేస్తున్నాము, సేవ చేస్తున్నాము, అది మనం ప్రతి క్షణము ఎరుకుతూ ఉండి ప్రతి ఒక్కరిని కూడా సేవతో, సేవా దృక్పథంతో మనం ప్రతిదీ కూడా సేవతో, ఆ భావంతోనే చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్క పిఎంసి మాస్టర్స్ అందరికి కూడా, అట్లానే పత్రి సార్కి, అట్లానే కరిగి కనిగిరి పిరమిడ్ మాస్టర్లందరికీ కూడా పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. Thank you, thank you, thank you.